హలో అండి, welcome back to our channel. చూడండి, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. మా పిల్లలైతే ఇంకా అలానే గణేషుని పత్రి అయితే తీసుకురావడానికి అయితే వెళ్ళారు. చూడండి ఫ్రెండ్స్, పత్రి అయితే తీసుకుంటున్నారు. అలానే గణేషుని కూడా అయితే తీసుకొచ్చారు. ఇంకా మా ఇంట్లో అయితే గణేషునికి అయితే మందిరం అయితే కడుతున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఫ్రూట్స్ అన్నీ అయితే కట్టేసాము. ఇంకా అటు ఇటు అరటి చెట్లు అయితే పెట్టేస్తున్నాము. గణేషుని పెట్టడానికి అయితే పీఠం అయితే ఏర్పాటు చేసాము. ఇంకా అరటి చెట్లు అయితే కడుతూ ఉన్నాడు. ఇంకా మా బాబు కూడా అయితే హెల్ప్ చేస్తూ ఉన్నాడు. చూడండి, మేమైతే ఎలా చేసుకున్నామా అని ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఎవరైతే స్కిప్ చేయకుండా అయితే చూడండి. చూడండి, మా బాబు మా వారు కలిసి ఇంకా గణేషుని అయితే కూర్చోబెడుతున్నారు పీఠం మీద అయితే. చూడండి, మా బుజ్జి వినాయకుడు ఎలా ఉన్నాడో కామెంట్ అయితే చేయండి. చూడండి, ఇలా అయితే మా వినాయకుడిని అయితే పందిరైతే వేసి కూర్చోబెట్టాము. ఇంకా మా పిల్లలు తీసుకొచ్చిన పత్రి అయితే వినాయకుని చుట్టూ అయితే పెట్టేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే ఉంటుంది. ఇంకా వినాయకుడిని అయితే కూర్చోబెట్టేసి ఇంకా పత్రి అంతా పెట్టేస్తున్నాము. మీరందరూ ఇలా చేసుకున్నారా? మరి మీరు ఎలా చేసుకున్నారో? మేమైతే ఎప్పుడు ఇలానే చేసుకుంటామండి. చూడండి, ఇంకా పత్రి అన్నీ అయితే పెట్టేస్తున్నాము. చూడండి, మా పిల్లలు అయితే చాలా సంతోషంగా అయితే వాళ్ళ డాడీకి అయితే హెల్ప్ చేస్తూ ఉన్నారు. పత్రి అన్నీ వాళ్ళే తీసి ఇస్తూ ఉన్నారు, త్వరగా పూజ చేసుకోవాలని చెప్పి. మా బుజ్జి గణేష పందిరైతే తయారైపోయింది. ఇంకా పూజ చేసుకోవడమే. చూడండి, ఇలా మంచిగా అయితే డెకరేషన్ అయితే చేసుకున్నాము. మాకు వచ్చినంతలో ఇలా అయితే చేసుకున్నాము ఫ్రెండ్స్. ఎలా చేసామనేది చూడండి. ఇంకా అన్ని పత్రి అయితే ఇలా అయితే పెట్టేసాము. ఇంకా చూడండి, మా పిల్లలు అయితే చాలా తొందరపడుతున్నారు, పూజ చేసుకోవాలి, వాళ్ళ బుక్స్ కూడా స్వామివారి దగ్గర పెట్టి నమస్కారం చేసుకోవాలని చెప్పి. చూడండి, ముందుగా వినాయకుడు ఆశీస్సులు అయితే అందరికైతే ఉండాలి కదండి పిల్లల మీద. పిల్లల బుక్స్ అన్నీ స్వామివారి దగ్గర అయితే పెట్టేసుకోవాలి ఖచ్చితంగా. ఇంకా వాళ్ళ టీచర్ వాళ్ళు కూడా చెప్పారంట. ఇంకా చూడండి, మా బాబా అయితే తోరణం అయితే కట్టడానికి అయితే రెడీ అయిపోయాడు. చూడండి, ఇంకా మందిరానికి అయితే తోరణం అయితే కట్టేసాము. చూడండి, మా బాబు అయితే కట్టడానికి అయితే తీసుకువస్తూ ఉన్నాడు.
చూడండి, వాడికేమో ఇంకా అందలేదు, మా వారైతే కట్టేశారు. చూడండి, ఇంకా పూజ అయితే చేసేసుకోవాలి. చూడండి, గణేషునికి అయితే మాల అయితే కట్టాను చామంతి పూలతో అయితే. చూడండి, ఇలా అయితే మాల అయితే వేసేసి ఇంకా పూజ అయితే చేసుకున్నాము ఫ్రెండ్స్. ముందుగా ఇంకా ఇలా పసుపు గణపతిని అయితే చేసి బొట్లు అయితే పెట్టేశాను. చూడండి, వినాయకునికి మాల అయితే వేసాను. చాలా ముచ్చటగా ఉందండి మాల అయితే. ఇంకా స్వామివారికి చేసిన ప్రసాదాలు, ఇంకా స్వామివారికి అయితే దీపం అయితే పెట్టేస్తున్నాను. చూడండి, అలానే పసుపు కుంకుమ అక్షంతలు అయితే వేసేయాలి. అలానే కొన్ని పూలు కూడా వేయాలి. అలానే పసుపు గణపతిని కూడా అలానే పూజ చేసుకోవాలి. టీవీలో అయితే పెట్టుకున్నాము ఫ్రెండ్స్. ఇంకా టీవీలో ఎలా చెప్తే అలా చేస్తూ పూజ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాము. చూడండి, మా పిల్లలు కూడా టీవీలో ఎలా వస్తుందో అలానే చేశారు సేమ్ అయితే. చూడండి, ఇన్ని రకాల ప్రసాదాలు ఫ్రూట్స్ అయితే పెట్టేశాము. చూడండి, ఇలా అయితే పూజ అయితే చాలా మంచిగా అయితే చేసుకున్నాము. మీరందరూ ఇలానే చేసుకున్నారా? ఇంక మా పెద్ద పాప, చిన్న పాప ఇంకా అందరూ కలిసి అయితే స్వామివారికి అయితే పూలు, పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి పూజ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా అందరు కలిసి ఒకేసారి పూలు అయితే వేస్తూ స్వామివారికి అయితే పూజ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. టీవీలో ఎలా వస్తుందో అలానే చేస్తున్నారు. చూడండి, మా బొజ్జ గణపయ్య అయితే ఎలా ఉన్నాడు. అందరం కలిసి చాలా బాగా అయితే 2 డేస్ ముందు నుంచే మా పిల్లలు అయితే గణేష్ని పెట్టాలని చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళు స్కూల్లో కూడా అయితే గణేష్ని అయితే తయారు చేశారు. ఆ గణేష్ని కూడా స్వామివారి దగ్గర పెట్టి చాలా మంచిగా అయితే పూజ అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, ముగ్గురు అయితే మాకు మంచిగా చదువు రావాలని చెప్పి స్వామివారికి అయితే నమస్కారం అయితే చేసుకుంటూ ఉన్నారు. చూడండి, ఇలా కొబ్బరికాయ అయితే కొట్టాము స్వామివారికి అయితే. చూడండి, ఇంకా అలానే ధూపము అయితే వేసాము. ధూపం వేసి ఇంకా మా పెద్ద పాప అయితే ఇంకా బుక్ అయితే చదువుతుంది, వినాయకుని కథ బుక్ అయితే. చూడండి, ఇలా ధూపం వేస్తూ బుక్ అయితే చదువుతూ ఉంది. ఇంకా పిల్లలందరూ కూడా స్వామివారికి అయితే ధూపం వేసేసి నమస్కారం అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే స్వామివారికి అయితే హారతి ఇచ్చేసి ఇంకా నైవేద్యం అయితే చెల్లించేసాము.
చూడండి, ఇంకా ఇలా అయితే అందరం అయితే హారతి అయితే తీసేసుకొని ఇంకా స్వామివారికి అయితే గుంజీలు అయితే తీస్తున్నారు మా పిల్లలు అయితే. మా బాబు అయితే చూడండి ఎంత ఎంత బాగా తీస్తున్నాడు. చూడండి, ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా పిల్లలు నమస్కారం అయితే చేసుకుంటున్నారు. వాళ్ళ బుక్స్ అయితే పెట్టేసి మంచిగా చదివి రావాలి స్వామి, మేము మంచిగా ఉండాలి అని చెప్పి. చూడండి, ఇలా అయితే మా వినాయకుని పూజ అయితే చాలా బాగా జరిగింది. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగనే ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మా పిల్లలు అయితే నైవేద్యం అయితే చెల్లించేస్తున్నారు, స్వామివారికి అయితే చూపించేస్తున్నారు నైవేద్యాన్ని అయితే. చూడండి, మా పిల్లలు ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకైతే వస్తారు. మా పిల్లల్ని అయితే సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.